ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి నా దేని సంఘం, నా దేని కుటుంబం మేము క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ దినం కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేయబోతుండగా వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి నీ నామాన్ని మీరు మహింపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్నాను దృఢేశ నామములో మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథము యాభై ఏడో అధ్యాయము రెండో వచనం. మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ యొక్క మాటలు నా హృదయంలో ఫలింపచేయనుగాక. ఆమేన్. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మనం మొరపెట్టినప్పుడు మన మహోన్నతుడైన దేవుడికి మొరపెట్టుకోవాలండి. చాలామంది మొరపెట్టినప్పుడు వారి మొర ఆలకించి దేవుడు సహాయం చేశాడు. మరి అబ్రహాము స్నేహితుడు మరి అబ్రహాం కుమారుడు కొరకు మరి వివాహం నిమిత్తము మరి ఒక ప్రాంతానికి వెళ్తాడు. తన స్నేహితుడు వెళ్ళినప్పుడు తను మొరపెడతాడు, అబ్రహాము దేవుడా, మహోన్నతుడైన దేవా, నా కార్యం సఫలం చేసే దేవా, నీకే వేడుకుంటున్నానయ్యా. మరి నా యొక్క యజమానుడు కుమారుడికి మరి భార్యగా మరి చూడటానికి నేను ఈ గ్రామానికి వచ్చాను. ఏ కుమార్తె అయితే నన్ను చూసి దాహాన్ని కొంచెం మంచినీరు ఇచ్చి నా ఒంటిలు కూడా దాహాన్ని కొంచెం మంచినీరు పెడుతుందో ఆమె నువ్వు నియమించిన కోడలైందని చెప్పి నేను నమ్ముతున్నానని చెప్పి చిన్న ప్రార్థన చేస్తారు. ఆ వ్యక్తి ఎవరు? ఏలియాజరు. ఏలియాజరు ప్రార్థన ఇదే ప్రార్థన చేస్తాడు. మహోన్నత దేవుడు, నా కార్యం సఫలం చేసే దేవుడికి మొరపెట్టుకుంటున్నాను అని చెప్పి తను ప్రార్థన చేసి ఆమెనని చెప్పేలోపే రిబ్కా కడవ పట్టుకొని తను ఎదురుగా వస్తుంది. తన దాహం నీళ్ళు ఇస్తుంది. అంతేకాదు, నీ ఒంటిలో కూడా నేను నీళ్ళు చేదు పోస్తానని చెప్పి నీళ్ళు చే చేదు పోసింది. అంటే దీనికి కారణం ఏంటంటే ఒక ప్రార్థనకి ఎంత శక్తి ఉందండి. మన మహోన్నతిని దేవుడికి వేడుకుంటే దేవుడు ఎటువంటి కార్యాలైనా చేస్తాడండి. ఇదే ఒక మరి యవ్వనస్తురాలకు జీవితంలో కూడా ఈ వాగ్దానం పట్టుకొని ఆమె ప్రేయర్ చేసింది, ప్రార్థన చేసింది. మహోన్నతుడైన దేవా, నా కార్యం చెప్ప సఫలం చేసే దేవా, నా వివాహ విషయంలో కూడా నాకు సహాయం చేయవా, మరి నీ చిత్తంలో ఉన్న బిడ్డ నాకు జతపరచవా, అంతేకాదు మరి నా నా యొక్క వివాహం నీ నా మహిమార్థం జరగాలి, ఎంతో ఆశ్చర్యకరంగా జరగాలని చెప్పి తను వేడుకున్నప్పుడు తను ప్రార్థన చేసుకున్నప్పుడల్లా యవనస్తురాలు ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకునేది. మహోన్నతుడైన దేవా, నా కార్యం సఫలం చేసే దేవా, నా యొక్క వివాహ విషయంలో సహాయం చేయవా, నీ నామను మహిమ రావాలయ్యా, అన్యులకి ఆశ్చర్యకరంగా, సాతానికి సిగ్గుకరంగా, నీ నామను మహిమకరంగా ఘనంగా నా వివాహం జరగాలయ్యా అని చెప్పి తను ఎంతగానో ప్రార్థన చేసుకునేది. అట్టి విధంగా తన ప్రార్థన ఆలకించి ఒకనొక సమయంలో ఒక మంచి యవనస్తుని దేవుడు తనకి మరి వివాహానికి సిద్ధపరిచాడు. అంతేకాదు, సిద్ధపరిచిన నాటి నుంచి నేటి వరకు ఇదే వాగ్దానం తను ప్రార్థన చేసుకునేది. అక్షరాల పెద్దలందరి ముందు, అధికారుల ముందు, గ్రామంలో తను ఉంటున్న పట్టణంలో మరి పేదవారే వాళ్ళు అయినప్పటికీ డబ్బున్నోళ్ళు కూడా చేసుకోలేని అంత ఘనంగా దేవుడు వివాహాన్ని జరిపించాడు. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు నడిపించాడు, ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద దైవ సేవకులు నడిపించాడు, ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది ఆత్మీయులు నడిపించి ఘనంగా మహిమకరంగా ఎంతో శుభప్రదంగా వివాహం జరిపించాడండి. దానికి కారణం ఏంటంటే వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసింది ఆ సహోదరి. తన జీవితంలో ఎన్నో మేలు పొందుకుంది. ఆ సహోదరికి నా మేలు మనకు కాదా? ఆ సహోదరి నమ్ముకున్న దేవుడు మనల్ని కూడా నమ్ముకున్నాం కనుక మనం ఈరోజు ప్రార్థన చేద్దాం. నువ్వే సమస్యలో ఉన్నావు, ఉద్యోగ విషయంలో కార్యం కావాలా, వ్యాపార విషయంలో కార్యం కావాలా, గర్భఫలం విషయంలో కార్యం కావాలా, ఇంటి కట్టుకున్న విషయంలో కార్యం కావాలా, నీ అనారోగ్య విషయంలో ఆరోగ్యం కావాలా, నువ్వు ఎటువంటి సమస్య అయినా ఈ యొక్క వాగ్దానం పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కార్యం చేస్తావు. మహోన్నతుడైన దేవుడు, నా కార్యం సఫలం చేసే దేవుడికి నేను వేడుకుంటున్నాను ప్రభువా అని ఈ వాగ్దానం పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. తప్పకుండా నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నిండారుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీకు విజయాన్ని ఇస్తాడు. నీకు విజయం కావాలా, నీకు మరి ఆనందం కావాలా, నీకు నెమ్మది కావాలా, నీకు సంతోషం కావాలా, నీకు గొప్ప ఆనందం కావాలా? అయితే ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. తప్పకుండా దేవుడు అన్ని విషయాల్లో దేవుడు ఏం చేస్తాడు? గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆయన చేసే మేలు ఆశ్చర్యకార్యాలండి, అద్భుత కార్యాలండి. ఆయన చేసే కంటికి కనబడవు, హృదయానికి అగోచరము, చెవికి వినిపించవండి. అలాంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడు దేవుడు. అయితే మనం ఏం చేయాలి? వాగ్దానం ఎత్తి పట్టుకొని చేయాలి. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. భూమి ఆకాశం గతించిపోతే కానీ నా మాటలు ఎన్నడూ గతించవన్నాడు. మన యేసయ్య వాక్యమైన యేసయ్య అండి. ఆయన మన గొప్ప దేవుడు అండి. ఈ వాక్యాన్ని పట్టుకొని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. మన యేసయ్య వాక్యమై ఉన్నాడండి. కృపాసత్య సంపూర్ణుడిగా వాక్యాన్ని ధరించుకుని లోకానికి వచ్చాడండి. రెండు వేల ఇరవై సంవత్సరాల కిందట ఆ ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క రెండవ నెలలో దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. యేసయ్యకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుని నామములో మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.